శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవ్యే నమో నమః. అందరికీ ప్రత్యంగిరీదేవి మాత అనుగ్రత పరిపూర్ణంగా లభించాలని చెప్పి అమ్మని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈ మకర సంక్రాంతి పర్వదినము సందర్భంగా మనము మన పీఠము ఆధ్వర్యంలో మన ప్రత్యంగిరీదేవి కృత్యాదేవత ఆరాధన ప్రక్రియల్లో భాగంగా 7 రోజుల పాటు సప్తహోమగుండములతో హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ హోమము వివాహానికి మాత్రము సంబంధించినటువంటి ప్రక్రియతో మాత్రమే కొనసాగేటటువంటి తాంత్రిక కృత్య ప్రత్యంగరి ఆరాధనలో సూర్య భగవానుణ్ణి ఆరాధించేటటువంటి ప్రక్రియ. గత సంవత్సరము మనము నిర్వహిద్దాము అనుకున్నటువంటి సమయంలో మనకి సమయం సరిపడక కార్యక్రమాలు నిర్వహించలేదు. ఈ సంవత్సరము మొట్టమొదటిసారిగా మన హైదరాబాదు ఎల్బీ నగర్ ప్రాంతంలో కార్యక్రమాల్ని ప్రారంభించడం జరుగుతుంది. వివాహం కావట్లేదని బాధపడుతున్నటువంటి వారు, ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాము, ఎన్నో హోమాలు నిర్వహించాము, మాకు ఇక అవ్వదేమో అని ఆలోచనలో ఉండిపోయినటువంటి వారందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. ఎందుకు అనంటే ప్రత్యంగిరాదేవి మాత ఆరాధనలో కృత్యాదేవత చాలా ముఖ్యమైనటువంటి దేవత. ఆ దేవతకు అనుసంధానముగా కొనసాగించేటటువంటి 1224 దేవీ దేవతల ఆరాధనల్లో భాగంగానే సూర్యకృత్య దేవత ఆరాధన ప్రక్రియ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆరాధన ప్రక్రియ సూర్య భగవానుడు మకర రాశిలోకి ప్రవేశించేటటువంటి శుభ గడియల్లో సూర్య భగవానుడికి సూర్యకృత్య దేవత హోమం పూర్తయిపోయి అప్పుడు పూర్ణావతిని అందిస్తే ఆ పూర్ణావతి యొక్క సంకల్ప బలం ఏంటి అని అంటే వివాహానికి శ్రీకారం చుట్టడం అనేటటువంటిది మా కృత్య ప్రత్యంగిరాదేవి తంత్ర విధానంలో చెప్పబడినటువంటి విషయం.
7 రోజుల పాటు సప్త హోమగుండాలు, 7 హోమగుండాలతో నిర్వహించేటటువంటి అపురూపమైన అరుదైనటువంటి హోమ విధానాలు. 7 రోజుల పాటు సూర్యాస్తమయం అయిన తర్వాత కృత్య సూర్య ప్రత్యంగరీదేవి ఆరాధనతో 7 విధములు అయినటువంటి రకములతో ఉన్నటువంటి ద్రవ్యాలని వాడుతూ హోమాన్ని నిర్వహించేటటువంటి ప్రక్రియ. సప్తపది అనేటటువంటి వివాహానికి శ్రీకారం అందేటటువంటి ప్రక్రియ. మనము 8వ తారీఖు అనగా జనవరి 8వ తారీఖు రోజున ప్రారంభించుకుంటే సంక్రాంతి రోజు మకర రాశిలోకి సూర్య భగవానుడు ప్రవేశించే సమయానికి ఆ సమయంలో పూర్ణావతిని అందించేటటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. కాబట్టి అందరూ భాగస్వాములే. వివాహం ఎవరెవరికి కావాలని ఆశగా ఎదురు చూసేటటువంటి వారు ఉంటారో వారందరికీ ఇది చాలా శుభయోగమైనటువంటి తరుణంగా చెప్పబడుతున్నాను. ఎందుకు అని అంటే సూర్య ఆరాధనలో ప్రత్యంగరీ కృత్య అనుసంధానంగా కొనసాగించే తంత్ర విధానములో ఉన్నటువంటి 46 విధములతో కూడి ఉన్నటువంటి వాటిల్లో 7వ ప్రక్రియ అయినటువంటి సూర్యకృత్య ప్రత్యంగరి ఆరాధన వివాహానికి చాలా కీలకమైనటువంటి ఘట్టముగా చెప్పవచ్చు. చాలామంది వివాహము కోసం మా దగ్గరికి వచ్చినా మేము ఈ వివాహానికి ఎక్కువగా కార్యక్రమాన్ని నిర్వహించము. అది ఎప్పుడు నిర్వహిస్తాము అనంటే మకర సంక్రాంతికి ముందు వచ్చేటటువంటి అష్టమి తిథి రోజు సాయంకాల సమయమున ప్రారంభించి తిరిగి మకర సంక్రాంతి రోజున సూర్య భగవానుడు మకర రాశిలోకి ప్రవేశించే గడియల్లో పూర్ణావతిని అందించేటటువంటి అపురూపమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాం. ఈ కార్యక్రమానికి ఇప్పటికీ చాలామంది భాగస్వాములు అవుతూ ఉన్నారు. దగ్గరలో ఉన్నటువంటి వారు దేవాలయానికి విచ్చేసి 7 రోజుల పాటు పాల్గొనవచ్చు. దూరంగా ఉన్నటువంటి వారు 7 రోజుల్లో ఏదో ఒక రోజు పాల్గొని అమ్మవారి అనుగ్రతని పొంది వివాహం పూర్తి చేసుకొని మరలా తిరిగి వచ్చి అమ్మవారిని దర్శించుకోగలరని చెప్పి కోరుతున్నాము. మొదటిసారిగా కృత్యాదేవతతో అనుసంధానముగా కొనసాగించే సూర్య ఆరాధన ప్రక్రియతో సాగేటటువంటి సప్తస్థాన లగ్న గడియల యొక్క బలాన్ని చేకూర్చేటటువంటి తంత్ర విధములో ఉన్నటువంటి ప్రయోగము నిర్వహించబోతున్నాము. ఆ ప్రయోగము అంటే ఆ హోమంలో ఎవరెవరైతే పాల్గొంటారో వారందరికీ ఆ వివాహ యోగ బలమైనటువంటి ప్రయోగము అనుగ్రత కలుగుతుంది. అందరూ పాల్గొనండి. ప్రత్యంగరీ దేవి మాత అనుగ్రతని పొందండి. శ్రీమాత్రే నమో నమః.